ఆ ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణ దీపం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక మంచి సూపర్ డూపర్ స్వీట్ అయితే చేశాను, Karthika Pournami special and also good ఎనర్జీకి కూడా పనిచేస్తుంది అనమాట. అది రోజు ఒకటి తిన్నారనుకోండి, ఇప్పుడు నేను చూపించిన స్వీట్ ఇంకా హాస్పిటల్ ఖర్చులు మిగిలినట్టే మనకి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు ఈ స్వీట్ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దామా మరి? Let's go to process.
చూడండి, ఇవి ఒక 4 ఇంగ్రీడియంట్స్ కలిపి అయితే నేను చేశాను ఫ్రెండ్స్. అసలు నాలుగిటికి నాలుగు ఫుల్ ఎనర్జీకి దోహదం చేస్తాయి మనకి. చూడండి, ఒక కప్పు నువ్వులు, పావు కప్పు పల్లీలు, పావు కప్పు కాజు, ఒక 10-12 వరకు నేను డేట్స్ ఖజూర్లు తీసుకున్నాను. ముందుగా నువ్వులైతే కొంచెం ఒక 2 స్పూన్లు వాటర్ పోసి అట్లా తడిపి పక్కన ఉంచుకోవాలి. ముందుకు చెప్తాను అలా తడపడం వలన బెనిఫిట్స్, ఓకేనా? చూడండి, తర్వాత కాజునైతే లైట్గా వేయించుకోవాలి. డ్రై రోస్టే చేసుకోవాలి ఫ్రెండ్స్, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ వేయొద్దనమాట ఇందులోకి. చూడండి, ఈ విధంగానైతే వేయించేసుకోవాలి. అసలుకి ఎంత బాగా పనిచేస్తుంది అంటే రోజు ఒకటి తిన్నామంటే చాలు, అసలుకి చాలా ఎనర్జీ వస్తుంది మనకి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాల్షియము నువ్వులు ఉన్నందుకు మనకు కాల్షియం కూడా మన బాడీకి అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే కంపల్సరీ మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే మీకు మంచి మంచి టిప్స్ అనేవి ఈ వీడియోలో దొరుకుతాయి అన్నమాట. తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా డ్రై రోస్టే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా కొంచెము చిట్ చిటన్లు వేస్తాయి కదా, అప్పుడు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, నువ్వులు ఒక్క స్పూను నేను నెయ్యి వేసి నువ్వులు వేసుకొని వేయించుకుంటున్నాను. అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మనం తడిపినాం కదా, అలా తడపడం వలన పైకి ఎగరకుండా ఉంటాయి. అది కాక మనకి లోపల వరకు కుక్ అవుతాయి అన్నమాట నువ్వులు. చూడండి, ఒక్కటి కూడా లేవట్లేదు పైకి, లేకుంటే ఈ పాటికి అన్నీ పక్కన పడేవి ఎగురుకుంటూ. అందుకే నేను లాస్ట్లో వేయించాను అనమాట. ఆ ప్యాన్ హీట్కే వేడైపోతాయి నువ్వులు మనకి. ఓకేనా? చూడండి, చాలా నువ్వులతోటైతే బెనిఫిట్, కాల్షియం చాలా ఉంటుంది ఫ్రెండ్స్. నువ్వులతోటి మనకు మోకాళ్ళలో గుజ్జు కూడా తయారవుతుందన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా వేయించేసుకొని పక్కన తీసుకోవాలి. ఆ నువ్వులు కూడా కొంచెం ఇట్లా పగులుతాయి ఫ్రెండ్స్, అప్పుడు అందులో నుంచి ఇంకో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. తర్వాత వేయించుకున్న నువ్వులను ఇట్లా ఒక 2 పోర్షన్స్ అయితే చేసి నేను మిక్సీ పట్టాను అనమాట. చూడండి, ఈ విధంగా జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి వేయించుకున్న నువ్వులు. ఇందులోకి మన డేట్స్ అంటాం కదా, ఇవి ఖజూర్లు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎలాంటి పాకము రిస్క్, చక్కెర, షుగర్ పేషెంట్స్ తినాలి కదా అన్నట్టు లేకుండా ఎవరైనా తినచ్చు మనం ఖజూర్ వేయడం వలన. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అలా పట్టుకున్నాక మనమంతా ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా పౌడర్ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీల పౌడరు, కాజు పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా దీన్ని మించిన ఔషధం ఏముంటుంది ఫ్రెండ్స్. చూడండి మీరు, కాజు పౌడర్ కూడా వేసేసుకోవాలి. కాజుతోనైతే అసలు కాళ్ళ నొప్పులు ఎంత ఇమ్మీడియట్గా తగ్గుతాయో అవి మాకు తెలుసు ఫ్రెండ్స్, నా అనుభవంతో చెప్తున్నాను నేను. ఓకేనా? చూడండి, ఈ నాలుగిటి కాంబినేషన్లో మీరు ఇలా laddu ప్రిపేర్ చేసి పెట్టండి పిల్లలకి, అసలు సూపర్ ఉంటాయి. పెద్దవాళ్ళు కూడా ఎవరైనా తినచ్చు. ఏజ్డ్ వాళ్ళకు కూడా ఏజ్ అయిన కొద్దీ మనకి మోకాళ్ళ నొప్పులు అలా బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా డైలీ ఒకటి తినచ్చు ఫ్రెండ్స్, చాలా మంచిది మనకు. చూడండి, ఈ విధంగా అన్ని పౌడర్లు వేసుకొని అయితే కలిపేసుకోవాలి ఫస్ట్గా. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి అనేది వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసుకోవడం వలన ఇంకా మనకి బాడీలో కొంచెం స్కిన్ ఎండిపోయినట్టు ఉంటుంది కదా, కొంచెం అది ఫేస్ గ్లో కూడా వస్తుంది. ఇది మనకి హెయిర్ గ్రోత్కి కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా పల్లీల laddu, నువ్వుల laddu అయితే చూడండి, ఈ విధంగా మొత్తం మొత్తం ఒకసారి బాగా పిసుక్కుంటూ కలపాలన్నమాట. మనం విడివిడిగా పౌడర్స్ యాడ్ చేసాము, అన్నీ ఒకటే ఫ్లేవర్ రావాలంటే ఒక 1 మినిట్ అయినా కలపాలి. నెయ్యి వేసాక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తము పల్లీల పొడి, కాజు పొడి, మనకు ఆ నువ్వుల పొడికి మొత్తము పట్టుకోవాలన్నమాట. అలా కాకుండా మనం ఇట్లా పిసుక్కుంటూ పిసుక్కుంటూ కలపడం వలన డేట్స్ది స్వీట్ అనేది మొత్తం ఈవెన్గా అయితే కలుస్తుంది. లడ్డూలలో అక్కడ చప్పగా ఇక్కడ తీయగా అలా ఉండకుండా మొత్తం సమానంగా స్వీట్ అయితే స్ప్రెడ్ అవుతుంది. చూడండి, కొంచెం కొంచెం చిన్నగా చేతిలోకి తీసేసుకొని ఇలా బాల్స్ లాగా కట్టడమే. ఎంత ఈజీగా ఉంది కదా ఫ్రెండ్స్. మనం పానకం బట్టి వేసే దాంట్లో పానకం కుదరదు చాలామందికి, అదైతే లాంగ్ ప్రాసెస్ అనమాట. నేను అందుకే ఈరోజు ఇట్లా సింపుల్ ప్రాసెస్ అయితే షేర్ చేసుకుంటున్నాను. బిఫోర్ మ్యారేజ్ అయితే ఇవన్నీ అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, మంచిగా మనం ఆడుకొని ఆడుకొని వచ్చేవరకు ఇవన్నీ చేసి పెడితే హాయిగా తినేసి పడుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ డ్యూటీ మనకు వచ్చింది, మనం అమ్మలమైనాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేయాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇట్లా వెరైటీ ఈ నువ్వుల లడ్డూలు అయితే కంపల్సరీ మీ పిల్లలకైతే చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా మంచిదన్నమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఇలా కొంచెం క్వాంటిటీ తీసుకొని ట్రై చేయండి, మీకు నచ్చితే ఎక్కువ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, లైక్ చేయండి, ఛానల్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నాకైతే 1 ఇయర్ అయింది ఇప్పటికీ ఛానల్ పెట్టి, బాగానే నాకు రెస్పాండ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట మొత్తం కట్టేసుకోవాలి లడ్డూలు మనము మిగిలిందంతా. ఓకేనా? మళ్ళీ మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.